ఆంధ్ర స్టైలు చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. హాయ్ అండి, welcome to our channel all in one Paddu. నేను మీ పద్మజాని. ఈరోజు నా రెసిపీ చేపల పులుసు. ఫస్ట్ చేపలను బాగా కడిగి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. పొయ్యి మీద బాణీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి బాగా వేగనిచ్చి అందులో ఒక స్పూనున్నర అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. అది తర్వాత ఒక స్పూనున్నర కారం, స్పూనున్నర ఉప్పు, ఒక అర స్పూను పసుపు వేసి అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేదాకా బాగా వేగనిచ్చాను. ఇంతలో నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. దాన్ని ఇంట్లోంచి చింతపండు రసం తీసి ఇందులో వేసాను. పులుసు ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలండి. అంతలో నేను ఒక చిన్న మాట చెప్తాను మీకు. ఆకాశంలో గాలిపటం ఎగరాలంటే దారం కావాలి, అది కింద పడకుండా ఉండాలంటే గాలి కావాలి. అవి రెండు ఎవరికీ కనిపించవు. మనం కూడా అంతే. అందరికీ మన విలువ తెలవాల్సిన అవసరం లేదు. మనం కావాలనుకునే వారికి తెలిస్తే చాలు. ఓటమి లేని వాళ్ళకి అనుభవం రాదు, అనుభవం లేని వాడికి జ్ఞానం రాదు. గెలిచినప్పుడు గెలుపుని స్వీకరించాలి, ఓడినప్పుడు పాఠాన్ని స్వీకరించాలి. అప్పు చేసైనా సరే మన కోరికలు తీరుస్తాడు నాన్న. అప్పు తీర్చడానికి కోరికలు చంపుకుంటుందమ్మ. వీళ్ళ రుణం మనం ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చలేం. ఈ చేప ముక్కలన్నీ అందిట్లో ఒక్కొక్కటిగా వేసాను. తర్వాత కొత్తిమీర కూడా వేసి బాగా మరుగుతూ ఉండగా గరిటతో కదపకూడదు. కూర రెడీ అయిపోయింది.
కూర రెడీ అయిపోయింది.
టేస్ట్ చూసాను, చాలా బాగుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మీరు కూడా ట్రై చేయండి.